ఎవరు అధికారంలోకి వచ్చినా ఆహ్, ప్రతీకార దాడులు, కక్షపూరిత కుట్రలు రెండు పార్టీల్లో చూసే అవకాశం ఉందా?
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు గనక మళ్ళీ పాత చంద్రబాబులా కంట్రోల్ చేస్తే వెంటనే అవుతుంది.
హ్మ్.
లేదు లోకేష్ ఆలోచన మొన్న చెప్పినట్టుగా గనక ఇక లేదా ప్రత్యర్థి పార్టీ వాళ్ళందరినీ లేపేయాలా, ప్రత్యర్థి పార్టీ నిర్వీర్యం చేయాలనే రూట్లో కనుక మేము వెళ్తాం, మీరు వదిలేయండి మమ్మల్ని
హ్మ్. అంటే వాళ్ళు అధికారంలోకొస్తే. హ్మ్.
అని గనక వీళ్ళన్నీ వీళ్ళు గనక అనధికారికంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనుకోండి, అరాచకం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఆ టైప్ ఆఫ్ వేధింపులు డిఫరెంట్‌గా ఉంటాయా? అంటే అధికారంలోకొస్తే కేసులు పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేయించడం ఇలాగా? లేదంటే ఇప్పుడు జరుగుతున్న ఈ తరహా దాడులు ఉంటాయా నేను అడిగేది?
దాడులు ఉంటే దాడుల తర్వాత కేసులు కూడా దాడులు చేయించుకున్న వాళ్ళ మీదనే ఉంటాయి. ఇప్పుడు మనం జరగలే, తన్నులు తిన్న వాళ్ళ మీదనే కేసులు పెట్టారు.
హ్మ్.
ఏడో బెంగళూరులో ఉన్నటువంటి వాడి మీద కూడా కేసు పెడతారు. ఇక్కడ మీకు పల్నాడు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, నేను మొట్టమొదటి నుండి చెప్తున్నా, ఈ రాజకీయ ట్రాప్లో పడి నాశనం అవుతున్నారన్నది నేను రెండేళ్ల నుంచి చెప్తున్నా, నాశనం అవ్వబాకండి మళ్ళీ అని.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అంటే నేను అక్కడ చూసా, ఆ కుర్రోళ్ళను చూసా.
హ్మ్. హ్మ్.
అక్కడ చివరికి వీళ్ళు చేసుకునే పని ఏంటయ్యా అంటే కార్లు అద్దెలకి ఇచ్చుకోవడం, కారు డ్రైవింగ్లు చేయడాలు, ఏదో ఒక ఆఫీసులో పని చేసుకోవడాలు, తల వంచుకు బ్రతకాల్సి వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సొంత ఊళ్ళో పది ఎకరాలు పాతిక ఎకరాలు ఉన్నోడు కూడా అక్కడికి వెళ్ళి బతుకుతాడు గతి లేక.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉంటే ఏదో ఒక కేసులో పెడతారు, మళ్ళీ ఊళ్ళు ఖాళీ అవుతాయి.
హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చెప్పా, గతంలో పరిస్థితి నేను నేనే స్టోరీలు చేశా. తేజ.